అంబానీ కొడుకు పనే ఉంటుంది, పని పాట ఉండదు, అందుకే దొబ్బి తిని కూర్చోవడం వల్ల లావైపోయాడు. అయినా 1000 కోట్లు పెట్టి కొడుకు పెళ్లి చేస్తున్నాడా? ఏ ఆ డబ్బు ఏదో భారతదేశంలో చాలామంది పేదోళ్ళు కూళ్ళేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెట్టొచ్చు కదా. ఒక్కొక్కడు జనాల దగ్గర తినేసి ఇలా తయారయ్యారు అని చెప్పి నిన్న ఒక వీడియో చేస్తే దాని కింద కామెంట్లు ఎలా ఉన్నాయి. అంబానీ కొడుకు కంట పని పాట లేదంట, అందుకని తినేసి ఖాళీగా తిరగడం వల్ల లావు అయిపోయాడంట, ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళు 1000 కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటున్నారంట. సరే, మనకి ఎవరైతే ఈ కామెంట్లు చేశారో ఓన్లీ కేవలం అలాంటి కామెంట్లు చేసిన వాళ్ళకి చెప్తున్నాను, మీ ఊర్లో ఉండే కళ్యాణ మండపంలో చాలామంది 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వాళ్ళని ఎప్పుడన్నా వెళ్ళి కాలర్ పట్టుకుని అడగొచ్చు కదా, ఎరా 20 లక్షలు పెట్టి పెళ్ళి ఎందుకు, ఒక 2 లక్షలు పెట్టి పెళ్లి చేసుకుని మిగతా డబ్బంతా మన ఊళ్ళో చాలామంది లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని ఎప్పుడైనా అడిగావా? నీ జీలో దమ్ము ఉందా? అడిగే దమ్ము ఉండదు. ఉరికించి ఉరికించి కొడతారు అడిగితే, ఎందుకంటే ఆడు సంపాదించుకున్నాడు, ఆడిష్టం. ఇదంతా వదిలే, నువ్వు ఎవరైతే కామెంట్ పెట్టావో 1000 కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటున్నాడు అంత అవసరమా, పేదలకు పనిచేయచ్చు కదా నువ్వు చెప్తున్నావు కదా. సరే, నీ ఇంట్లో జరిగే నెక్స్ట్ శుభకార్యమో, లేదంటే నెక్స్ట్ పెళ్ళికో, లేదంటే నెక్స్ట్ బర్త్డే ఫంక్షన్ చేయకు. నువ్వు 2 లక్షలు, 3 లక్షలు, లేదంటే అట్లీస్ట్ 1,00,000 ఖర్చు పెట్టాలి, ఏదో ఒకటి నీ స్థాయికి తగ్గ అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ పేదలకు పంచేయి చెప్తా. పనిచేసి ఒక వీడియో చేసి, రే పృథ్వీ నువ్వు అప్పుడు ఏదో పెద్ద తోపులా మాట్లాడావు కదా, ఇదిగో నేను ఈ 2 లక్షలు బర్త్డే ఫంక్షన్ కింద దాచిపెట్టుకుని చేద్దాం అనుకున్నది పేదలకు పనిచేసాను వీడియో చేసి పంపి మన ఛానల్లోనే అప్లోడ్ చేద్దాం. నువ్వు చెయ్యు. ఎవడైనా బాగా చేసుకుంటావు అంటే మన కక్కుర్తి ఓ గోల ఏడుపు ఒకడికి బడి. అందుకే మనం ఎదగపోవడానికి మెయిన్ రీజన్ అదే. ఒకడు 1000 కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటున్నాడంటే దాని మీద 1,00,000 2 లక్షల ఫ్యామిలీస్ బ్రతుకుతాయి ఒక్క పెళ్లి మీద, పూల దగ్గర నుంచి మొదలు పెడితే పెళ్లి వరకు. ఇదంతా పక్కన పెట్టేస్తే అంబానీ కొడుకు బాగా బలిసింది, ఆడికి పని పాట ఉంది, లావుకి ఏం చేస్తాడు, బాబు సంపాదించినంత కూర్చుని తింటున్నాడు, అందుకే లావు అయిపోయాడు అంటున్నారు. కానీ అసలు రీజన్ ఏంటో తెలుసా? ఆ అబ్బాయికి ఆస్తమా ఉంది. ఆస్తమా ఎక్కువగా ఉండడం వలన అది తగ్గాలి, కంట్రోల్ అవ్వాలంటే స్టెరాయిడ్స్ వాడాలంట. ఆ స్టెరాయిడ్స్ వాడడం వల్ల ఒబెసిటీ వచ్చింది. అందులోని అంబానీ కూడా, ఆయన కూడా కొంచెం సాలిడ్గా బొద్దుగా ఉంటాడు కాబట్టి ఇవన్నీ కలిపి ఇప్పుడు తినే ఫుడ్ వాటి అన్నీ కలిపి ఒబెసిటీ క్రియేట్ అయింది. సో అలాంటి ఒబెసిటీ తన దగ్గర డబ్బులున్నా సరే, నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నాకు ఈ సమయంలో డబ్బు కాదు మా అమ్మ నాన్న ఇచ్చిన ధైర్యం నాకు సహాయపడింది అని ఒక పెద్ద స్టేజ్ మీద అబ్బాయి మాట్లాడితే బాగా మాట్లాడాడు. సో దాన్ని అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు మీ మీద ఒక గంట టైం కేటాయించుకుని ఎక్సర్సైజ్ చేయండి, రేపొద్దున మనకు ఆ గతి రాకూడదు. డబ్బులు ఉండొచ్చు అంబానీ దగ్గర, కానీ వాళ్ళ కొడుకు దగ్గర ఆరోగ్యం లేదు. సో మన దగ్గర ఇప్పుడు ఆరోగ్యం ఉంది, డబ్బులు లేకపోవచ్చు. ఇదే ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనం అంబానీ కంటే గొప్పోళ్ళం అని నేను చెప్తే దాని కింద కొంతమంది పైచింగళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కామెంట్లు, ఆడి బలిసి కొట్టుకుంటున్నాడు, ఆడికి డబ్బులు ఎక్కువైపోయినాయి, నువ్వు ఇచ్చావా?
నువ్వు వాడుతుంది జియో, నువ్వు మాత్రం జియో యజమాని తిట్టొచ్చు. లాభం లేకుండా ఎవడ వ్యాపారం చేస్తాడు? నువ్వు వెళ్ళి జాబ్ చేస్తున్నావు, జాబ్ చేసినప్పుడు నీ స్వార్థంతో నువ్వు ఎక్కువ పని చేస్తే నీకు ఇంక్రిమెంట్ పడుతుందనే కదా నువ్వు జాబ్ చేసేది, అంతే కదా. నువ్వు కంపెనీని దొబ్బేస్తున్నట్ట, కంపెనీని దోచుకుంటున్నట్ట? లేదు, నువ్వు ఎంత వర్క్ చేస్తే అంత శాలరీ పెరుగుతుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు. అంబానీ కూడా అంతే, అతను తన బిజినెస్ మెంటాలిటీ వాడి ఎంత బాగా బిజినెస్ చేయగలిగితే అంత గెయిన్ చేయగలుగుతాడు. ఒక విషయం తెలుసా, అంబానీ, రతన్ టాటా గారు వీళ్ళందరి ఆస్తుల విలువ ఎంతో తెలుసా? పాకిస్తాన్ జీడిపితో సమానం. దానికి మనం గర్వపడాలి. అంతేగాని ఆడికి బలిసి 1000 కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటున్నాడు, ఆడేమో మనుషులకి సేవ చేయడం మానేసి ఏనుగులకి ఒక ఆర్ఫన్ క్రియేట్ చేసాడు. అవును, మనం చెట్లన్నీ నరికేసి అట్ల స్థలాలన్నీ ఆక్రమించేసుకుని అట్లకి నీడ లేకుండా చేసేసాం. సరే, ఇప్పుడు ఆయనన్నా ఏదో ఏనుగుల కోసం అంతేరా సంథింగ్ ఏదో పెట్టి దాంట్లో వాటిని ట్రీట్ చేయడం, ఏ అయితే ఇంజ్యూరీ యానిమల్స్ ఉంటాయో వాటికి సేవ చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నాడు. దానికి మనం అప్రిషియేట్ చేయడం మానేసి ఏదో మొత్తం నాలెడ్జ్ అంతా నాకే ఉంది, అందరూ ఒకలా ఆలోచిస్తే అందరూ ఎడ్డు అంటే నేను తెడ్డు అంటానని చెప్పి, మంచానికి అడ్డు ఉంటానని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మనకు కామెంట్ బాక్స్ ఉంది కదా అని చెప్పేసి తప్పు తప్పుగా మాట్లాడితే ఆడంత పిచ్చోడు ప్రపంచంలో ఎక్కడ ఉండడు నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకున్న ఆస్తిని ఆడి కొడుకు మీద కాకపోతే నీ మీద ఖర్చు పెడతాడా? 1000 కోట్లు కాదు 2000 కోట్లు పెట్టుకుని చేసుకుంటాడు. నేను అదే అంటున్నాను కదా, వాళ్ళకి 2000 కోట్లు ఎక్కువ. నువ్వు 10 లక్షలు పెట్టి నీ కొంపలో చేసేది ఏదైతే పెళ్ళో లేదంటే బర్త్డే ఫంక్షన్ ఉంటుంది కదా, మానేసి జనానికి పంచేయి. పనిచేసిన తర్వాత నువ్వు ఆ వీడియో నాకు పంపించు. చాలా తక్కువ మంది పెట్టారు, I think so 10-15 మంది పెట్టారు. వాళ్ళ గురించి స్పెషల్గా చెప్తున్నాను ఇది, ఎందుకంటే ఒక్కడు ఏదన్నా చేస్తున్నప్పుడు వీలైతే హ్యాపీ ఫీల్ అవ్వాలి, లేకపోతే సైలెంట్గా వెళ్ళిపోవాలి తప్ప ఏడవకూడదు. ఏడిస్తే మాత్రం రేపొద్దున మనకి ఎదుగుదల ఉండదు. అందుకని నాకు ఎంత చిరాకు వచ్చిందంటే, తిని కూర్చున్నాడంట అంబానీ కొడుకు. అతను ఎన్ని వెల్ఫేర్ చేస్తున్నాడు, ఎంత సేవ చేస్తున్నాడు ఏంటి అనేది వాళ్ళ పోర్టల్లోకో లేదంటే ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు ఆ న్యూస్ చదివి తగలడితే మనకు తెలుస్తుంది. సరే, మొత్తం ఆడున్న ఆస్తి మొత్తం పంచేయమంటున్నారు కదా, ఎలా పనిచేస్తారు వాళ్ళు? కష్టపడి క్రియేట్ చేసుకున్న సామ్రాజ్యం. ఈ రోజు అంబానీ మొత్తం ఆస్తి మొత్తం పనిచేసి హ్యాపీగా రిలాక్స్ అయిపోతానని మన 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 కంట్రీలోనే వాళ్ళ ఇంట్లోనో లేదంటే వేరే కంట్రీ వెళ్ళిపోయాడు అనుకో, మన దేశ జీడిపి ఎంతవరకు పడిపోద్దో తెలుసా? ఎంతమందికి జాబులు పోతాయో తెలుసా? డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతమంది పోతారో తెలుసా? ఇప్పుడు జియో ఫైబర్ ఉంది, టక్ మన ఫోన్ కొట్టగానే సర్వీస్ చేయడానికి ఒక అబ్బాయి వస్తున్నాడు. ఆ అబ్బాయి దగ్గర నుంచి మొదలుపెట్టి భారతదేశమే కాదు ఇతర దేశాల్లో కూడా ఉన్న వాళ్ళ కంపెనీలన్నీ మీరన్నట్టు దాన ధర్మాలు చేసేస్తే బంగారు గుడ్లు పెట్టే బాతుని ఒక్కసారిగా గొంతు కోసేయడం లాంటిది అది.
ప్రతి సంవత్సరం జీడిపిలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. అంబానీ గారిది కొంత ఉంటుంది, రతన్ టాటా గారిది కొంత ఉంటుంది, మహీంద్రా గారిది కొంత ఉంటుంది. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బిజినెస్ మ్యాన్ అందరూ చెయ్యేస్తామంటే జీడిపి పెరుగుతూ ఉంటుంది. మరి ఇంకా భారతదేశంలో పేదరికం ఎందుకుంది? వీళ్ళందరూ పేదలకు పెట్టొచ్చు కదా అంటే, అరే బాబు బోల్డ్ చేస్తూ ఉంటారు, మనకు అది తెలియదు కాబట్టి. ఒకసారి నువ్వు మ్యాగజైన్స్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళు ఎంత డొనేట్ చేస్తున్నారు, ఎంతమందికి భోజనం పెడుతున్నారు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారో తెలుస్తుంది. 140 కోట్ల మంది ఉన్న ప్రజలకి ఒక అంబానీయో లేదంటే 10 మంది రతన్ టాటాలో కలిపి బిజినెస్ చేసేస్తే అందరికీ భోజనం పెట్టేయలేరు, కొంతమందికే పెట్టగలరు. నీ స్తోమత ఉంది, నువ్వు ఒక ఉద్యోగం చేసుకుంటున్నావు, నీకు ఒక 50,000 జీతం, నువ్వు సేవ చేయాలంటే నీ ఇన్కంలో నుంచి ఎంత సేవ చేయగలవు? ఒక 2,000 3,000, మహా గట్టిగా చేస్తే 5,000, అంతకుమించి నువ్వు చేయలేవు కదా. అలాంటప్పుడు నేను వచ్చి నువ్వు 50,000 సంపాదిస్తున్నావు, నీ ఇంటి చుట్టుపక్కల చూస్తేనేమో బోల్డ్ మంది పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్నం తినకుండా ఉన్నారు, నువ్వు మాత్రం డబ్బులు దాచేసుకుంటున్నావు అని నిన్నంటే ఎగిరితంతావు. సో ఇక్కడ కూడా అదే ఫిలాసఫీ. ఆ అబ్బాయి ఏం ఒళ్ళు బలిసి పని పాట లేకుండా కూర్చుని లావైపోలే, ఆస్మా అనే ప్రాబ్లం సివియర్గా ఉండి దానికి సంబంధించి రకరకాల మెడిసిన్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ సంథింగ్ ఏదో అంత ఒబెసిటీ వచ్చేసింది. సో అంత ఒబెసిటీ వచ్చినా సరే గర్వంగా కొన్ని వందల మంది stars and celebrities, top most business mens ఉన్న స్టేజ్ మీద నా పరిస్థితి ఇది, నాకు ఎంతున్నా కూడా నేను పూల పాన్పు మీద పెరగలేదు అనే అంత ధైర్యంగా చెప్పడానికి అంబానీ కొడుకు దగ్గర గట్స్ ఉన్నాయి. కానీ ఎవరైతే తప్పుడు కామెంట్స్ పెట్టారో వాళ్ళ దగ్గర గట్స్ లేవు. నువ్వు 10 రూపాయలు సాయం చేసావో లేదో నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ వాళ్ళకి వేల కోట్లు ఉంటే 1 కోటి రూపాయలైనా వాళ్ళు సాయం చేస్తూ ఉంటారు. సో ఆ కోటికి మనం విలువ ఇవ్వాలి, ఆడికుండే సంపదకు కాదు. ఆ కోటి అయినా చేస్తున్నాడు కదా, నేను చెప్తున్నాను కదా, ఆడు ఫంక్షన్ చేసుకుంటున్నాడు, ఆడికి ఒళ్ళు బలిసింది, చాలామంది భోజనాలు లేకుండా కూళ్ళు లేకుండా చచ్చిపోతున్నారు అంటే 140 కోట్ల మంది ఉన్న భారతదేశంలో మళ్ళీ చెప్తున్నాను, అందరికీ భోజనం పెట్టడం ఆ దేవుడి వల్ల కూడా కాదు. ఇక్కడ ఎవడికాడు కష్టపడాలి, ఎవడికాడు క్రియేట్ చేసుకోవాలి, అవకాశాలు వచ్చినట్లు ఉపయోగించుకోవాలి. 3 పూటలు తిన్నోడు 3 పూటలు తింటాడు, 2 పూటలు తిన్నోడు మూడో పూట ఎలా సంపాదించుకోవాలో ప్రయత్నిస్తూ ఉంటాడు. అసలు తినలేనోడు మంచినీళ్ళు ఎలా దొరుకుతాయి అనేది ప్రయత్నిస్తాడు. ఎవడి బ్రతుకు పోరాటం అది, ఎవడి ఏరియా ఎవడి ప్రాంతానికి ఉండే కష్టాలు అడుకుంటాయి. అందుకని దయచేసి ఒకడు బాగుపడుతున్నా, ఒకడు జెన్యూన్గా మాట్లాడినా ఆడి మీద రాళ్ళు వేస్తే కొన్ని రోజులకి అలా మాట్లాడేవాడు ఉండడు, అలా చేసేవాడు ఉండడు, అలా ఖర్చు పెట్టేవాడు ఉండడు. ఎప్పుడైనా సరే ఈ సొసైటీలో ఖర్చు పెట్టేవాడే గొప్పోడు. ఎందుకంటే ఆ డబ్బులు బయటికి తీస్తేనే బయట సర్క్యులేషన్ పెరుగుతుంది, దేశం బాగుపడుతుంది. ఎవరెవరో కాంట్రాక్టులు తీసేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఒకటి అంటే వాళ్ళు వాళ్ళు ఒకటే ఇంకోటి పక్కన పెడతా ఉంటే వాళ్ళందరూ ఒకటే అయ్యారా లేదంటే గ్యాంబ్లింగ్ చేశారా అవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం మనకంటూ కొన్ని సౌకర్యాలు వస్తున్నాయి వాళ్ళ వల్ల.
సో నువ్వన్నట్టు రేపు పొద్దున్న నుంచి అంబానీని బాబు మూటముళ్ళు సర్దే, నీ వల్ల ఉపయోగం లేదు, నువ్వు పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు అని చెప్పేసి డబ్బులన్నీ వేస్ట్ ఖర్చులు చేస్తున్నావు, నువ్వు ఇవన్నీ బంద్ చేసి మొత్తం ఆస్తి పంచే అన్నావు అనుకో, అంబానీ ఆస్తి మొత్తం పనిచేస్తే పోన్లో ఒక సంవత్సరం భారతదేశానికి సరిపడా మొత్తం 140 కోట్ల మంది ఫుడ్ తినేశారు, ఆకలి లేకుండా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఏంటి మరి? నెక్స్ట్ ఇయర్ సంపదను క్రియేట్ చేసేవాడు ఎవడు? ఎప్పుడైనా సరే ఫ్రీగా ఇచ్చేవాడు, లేదంటే ఓవరాల్గా దాన ధర్మాలు చేసేవాడు కూడా ప్రమాదమే. ఒక్కసారి దాన ధర్మాలు చేయడం మొదలు పెడితే మన ప్రతి ఫ్యామిలీకి 50,000 ప్రతి సంవత్సరం వస్తున్నాయంటే నువ్వు నేను పనిచేయడం మర్చిపోతాం, బుర్రలు మొద్దు మారిపోతాయి, కాలు తీసి కాలు పెట్టడానికి కూడా జంకుతాం మనం. సో ఎప్పుడు అది కోరుకోవద్దు. మన కష్టం మనదే, మనం సంపాదించుకుని మనం తిందాం, ఒక పూట తిన్నా పర్లేదు, ఆడెవడో మనకు దానం చేయడం ఏంటి? సో ఎప్పుడైనా ఒక కామెంట్ పెట్టే ముందు లేదంటే ఒకళ్ళని విమర్శించే ముందు ఒకటికి 10 సార్లు చూసుకోవాలి. అసలు కామెంట్ పెట్టాల్సిన అంటే అంత గిచ్చి గిచ్చి ఆ బాడీ షేమింగ్ చేసి, లేదంటే వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళని నీ ఇష్టం వచ్చిన మాటలనే దాన్ని రైట్ నీకు ఎవరు ఇచ్చారు అసలు? వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళ ఇష్టం. అవసరం అయితే గంగా నదిలో పోస్తారు వాళ్ళు, ఒక 2 ట్రక్కులు, ఒక 400 కోట్లు గంగా నదిలో పోస్తారు. నీకేంటి? నీకేమన్నా సలుపా? నువ్వేమన్నా ఇచ్చావా? వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకుంటారు, అంతే కదా. నేను నీ ఇంటికి వచ్చి ఏంటి ఏంటి శాలరీ ఎలా ఖర్చు పెట్టావు, దేని దేని ఖర్చు పెట్టావు చెప్పంటే చెప్పు తీసి కొడతావు నువ్వు నన్ను. కొడతావు కొట్టవా? ఎందుకంటే నీ కష్టార్జితం, నీ ఇష్టం. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. దయచేసి ఒకళ్ళని విమర్శించే ముందు అసలు వాళ్ళు ఏంటి అనేది తెలుసుకోకుండా మనం మాట్లాడుతున్నాం అంటే అది మన కడుపు మంట అనేది నా ఉద్దేశం. దాని గురించి నేను కరెక్ట్గా మాట్లాడానా లేదా అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి.